గృహరుణ పరిమితిని పెంచుకోవాలంటే ఏం చేయాలో మీకు తెలుసా? బ్యాంకులు ఎవరికైనా రుణాలిచ్చేది వారి వారి ఆదాయం, ఆర్థిక స్తోమతను బట్టే. గృహరుణం దరఖాస్తు చేయగానే ఫీల్డ్ ఆఫీసర్లు వచ్చి మీ ఇల్లు లేదా తనఖా పెట్టే ఆస్తి చూస్తారు. ఒక్కోసారి మీరు పొందే రుణం కంటే ఎక్కువ విలువ కలిగిన ఆస్తిని సైతం హామీగా ఉంచాల్సుంటుంది. ఆస్తిని సైతం హామీగా పెట్టి రుణం తీసుకోవాల్సుంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తిని తీసుకుంటే అతడు నెలకి 50,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇప్పటికే 8,000 రూపాయలను ఈఎంఐని పర్సనల్ లోన్ కోసం కడుతున్నాడు. వేరే ఇతర అప్పులు లేనప్పటికీ బ్యాంక్ ఇతనికి ఒక పరిమితి మేరకు అప్పు ఇచ్చింది. అదెలా అంటే అతని నెలవారీ ఈఎంఐ 17,000 రూపాయలకు మించకుండా ఉండేట్లు చేసింది. కనీసం అతని మిగులు ఆదాయంలో 40% కూడా అర్హత లేనట్లు నిర్ధారించారు. అన్ని లెక్కలు వేసిన తర్వాత దాదాపు 14 లక్షల రూపాయల మేరకు రుణ సదుపాయం కల్పించారు. ఆ వ్యక్తి ఉండే ప్రదేశంలో 14 లక్షల రూపాయలకు ఒక సాదాసీదా ఇల్లు కూడా రాదేమో. మరి ఇలాంటి సందర్భాల్లో ఎలా? ఎక్కువ రుణ అర్హత సంపాదించాలంటే ఏం చేయాలి? కాలపరిమితిని ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. రుణకాల పరిమితి అనే అంశాన్ని కూడా మొత్తం రుణార్హతను నిర్ణయించే ముందు పరిగణనలోకి తీసుకుంటారని క్రెడిట్ మంత్రికి చెందిన ఆర్థిక నిపుణులు చెప్పారు. ఎక్కువ కాలం చెల్లించేలా ఉండే రుణం తీసుకుంటే మీకిచ్చే సొమ్ము విలువ పెరుగుతుంది. ఉదాహరణకు 15 ఏళ్ల కాలానికి 20 లక్షల రూపాయల రుణం అని మీరు మొదట భావించినట్లయితే దాన్ని 30 లక్షల రూపాయలకు పొడిగించి 20 ఏళ్ల కాలపరిమితి రుణంగా మార్చుకునే వీలుంటుంది. అయితే ఇక్కడ మీ వయసు అనేది ముఖ్యమైన అంశం. తక్కువ వయసులో ఉన్నవారికి ఖచ్చితంగా ఎక్కువ రుణం ఇచ్చేందుకు బ్యాంకులు సిద్ధంగా ఉంటాయి. 65 ఏళ్లు దాటిన వారికి గృహరుణం ఇచ్చేందుకు బ్యాంకులు సిద్ధంగా లేనందున 50 అంతకంటే ఎక్కువ వయసు కలవారికి ఎక్కువ కాలపరిమితిలో ఉండే రుణాలు లభించవు. పాత అప్పులు తీర్చాలి. 30-35 ఏళ్ల సమయానికి ఇల్లు కొన్నా కొనకపోయినా కారు కోసం, ఇతర వ్యక్తిగత అవసరాల కోసం అప్పు తీసుకోవడం అలవాటైపోయింది. ఇలాంటి వారికి నిపుణులు చెప్పేదేంటంటే మీ నెలవారీ పొదుపును పెంచుకుంటూ మొదట ఉన్న అప్పులన్నిటినీ తీర్చుకోవాలి. మీరు రుణం దరఖాస్తు ఇవ్వగానే బ్యాంకులు మీకు ఉన్న ఆదాయాన్ని బట్టి ఎంత ఇవ్వొచ్చు అనే దానిపైన ఒక అవగాహనకు వస్తాయి. కాబట్టి మీ పాత అప్పులు తీర్చేసుంటే ఎక్కువ రుణ అర్హతను సంపాదించుకునేందుకు వీలుంటుంది. ఉమ్మడి రుణ దరఖాస్తు చేసుకోవడం మంచిది. ఒకరిగా రుణ దరఖాస్తు చేసేకంటే ఉద్యోగం చేసే భార్య లేదా భర్త ఉంటే వారిని కూడా కలుపుకుని ఉమ్మడి రుణం దరఖాస్తు అందిస్తే గృహరుణ పరిమితి పెరుగుతుంది. ఎందుకంటే అప్పు తీర్చేందుకు ఇద్దరి వ్యక్తుల సంపాదన ఉపయోగిస్తారు. కాబట్టి బ్యాంకులు ఎక్కువ మొత్తంలో అప్పు ఇచ్చేందుకు ముందుకొస్తారు. ఉద్యోగం చేసే జీవిత భాగస్వామి లేని సందర్భంలో తల్లిదండ్రుల ఆదాయాన్ని కూడా బ్యాంకులకు చూపొచ్చు. అంటే వారిని ఉమ్మడి దరఖాస్తుదారునిగా ఉంచుతూ ఎక్కువ సొమ్మును రుణంగా పొందవచ్చు.
సిబిల్ స్కోర్. అసలు ఇప్పట్లో రుణం అనగానే సిబిల్ స్కోర్ ఉందా, ఎంత అనే పరిస్థితి వచ్చేసింది. సిబిల్ క్రెడిట్ స్కోర్ ఆధారంగానే రుణార్హతను బ్యాంకులు నిర్ధారిస్తున్నాయి. 700 లేదా 750 పైన ఉంటే రుణ పరిమితిని బాగా అంచనా వేసుకోవచ్చు. అంటే ఎక్కువ రుణం పొందేందుకు వీలుంటుంది. 700 కంటే తక్కువ క్రెడిట్ స్కోర్ ఉంటే కొద్దిగా కష్టం. 3 నుంచి 6 నెలల కాలంలో స్కోర్ని పెంచుకుని గృహ నిర్మాణం కోసం ప్రయత్నించడం మంచిది. వేరియబుల్ పే. మీ ఉద్యోగంలో భాగంగా ఎంత వేరియబుల్ పే ఎలివెన్స్లు వస్తున్నాయో చూసుకోవాలి. మీరు తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని దీన్ని బట్టే లెక్కగడతారు. ఎక్కువ రుణం కావాలంటే వేరియబుల్ పే బాగా ఉపయోగపడుతుంది. బోనస్ లేదా డిపాజిట్లపై వచ్చే వడ్డీ ఆదాయాన్ని సైతం హామీగా చూపవచ్చు. మరిన్ని విషయాలను, విశేషాలను తెలుసుకోవడం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.